Hi viewers, welcome to Vision5TV. Tollywood super star Mahesh Babu latest mass action family commercial entertainer movie Guntur Kaaram జనవరి 12న సంక్రాంతి కానుకగా ఆడియన్స్ ముందుకు రానున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ మూవీని trivikram శ్రీనివాస్ తెరకెక్కిస్తుండగా హారిక హాసిని క్రియేషన్స్ సంస్థ గ్రాండ్ లెవెల్లో నిర్మిస్తోంది. sreeleela, మీనాక్షి చౌదరి హీరోయిన్స్గా నటిస్తున్న Guntur Kaaram movie posters, songs, trailers ఇప్పటికే అందరినీ ఆకట్టుకొని మూవీపై భారీ స్థాయి అంచనాలు ఏర్పరిచాయి. ఇక మన రెండు తెలుగు రాష్ట్రాలతో సహా పలు ఇతర ప్రాంతాల్లో సైతం సూపర్ స్టార్ ఫ్యాన్స్ కటౌట్స్, బ్యానర్స్తో అప్పుడే గుంటూరు కారం సందడి మొదలెట్టేశారు. విషయం ఏంటంటే బెంగళూరులోని తిరుమల థియేటర్లో 45 అడుగుల ఎత్తుగల సూపర్ స్టార్ mahesh babu 3 భారీ కటౌట్స్ని ఏర్పాటు చేశారు. ఇవి అందరినీ ఆకట్టుకుండడంతో పాటు వీటి పిక్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే ఏ విధంగా ఒక నటుడివి ఇంత భారీగా ఒక థియేటర్లో 3 కటౌట్స్ ఏర్పాటు చేయడం పెద్ద రికార్డ్ అని అంటున్నారు. మొత్తంగా అయితే ఈ 3 కటౌట్స్ ప్రస్తుతం టాక్ ఆఫ్ the Tollywood ఇండస్ట్రీగా మారాయి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.